ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు మహాయోగి అయినటువంటి rajarajeswarananda స్వామీజీ వారితో ఉన్నాం. వారు మనకి చక్ర సాధనని ఏ చక్రంలో ఎలా చేయాలి అనే సాధనని అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆజ్ఞాచక్రంలో ఎటువంటి సాధన చేయాలి, ఆజ్ఞాచక్రంలో నాడీతత్వం ఎలా ఉంటుంది, సూర్యనాడీతత్వం, చంద్రనాడీతత్వం ఎలా దృష్టి పెట్టాలి ఏంటి అనే విషయాల గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ. ఆజ్ఞాచక్రంలో సూర్యతత్వం, చంద్రతత్వంతో ఎలా సాధన చేయాలి, అలాగే అక్కడ చేస్తే ఏమి ప్రయోజనాలు ఉన్నాయి?
ఆజ్ఞాచక్రం అనేది కనుబొమ్మల మధ్యన భ్రూమధ్యం అంటారు, కనుబొమ్మల మధ్య అంటారు, బురుకుటి అంటారు. ఇది ఆజ్ఞాచక్రం. మనకు ఉండే షట్చక్రాలలో కింద ఐదు చక్రాలు, ఈ నాలుగు చక్రాలు పైన ఉంటాయి. ఈ నాలుగు కలిపి ఒకే చక్రం కింద భావిస్తే శివకోణాలు నాలుగు, ఈ ఐదు శక్తి కోణాలు. శ్రీచక్రంలో కూడా ముందు పక్క ఐదు కోణాలు, వెనక పక్క నాలుగు కోణాలు ఉంటాయి శ్రీచక్రంలో. మొత్తం తొమ్మిది కోణాలు. కంఠానికి కింద కంఠాద పర్యంతం శక్తి కోటైక స్వరూపిణి అని చెప్పి చెప్పబడి ఉంది. ఈ ఆజ్ఞాచక్రంలో అన్ని చక్రాలకి ఆజ్ఞని రిలీజ్ చేసేటటువంటిది కాబట్టి దానికి ఆజ్ఞాచక్రం అని పేరు పెట్టారు. పైన నాలుగు చక్రాలు ఉన్నాయి, మూడు చక్రాలు, ఇంకా ఇది నాలుగో చక్రం. పైన ఈ ఆజ్ఞాచక్రాన్ని పైన మూడు చక్రాలు శివకోణాలకు కానీ, ఈ కింద ఉండేటటువంటి ఐదు చక్రాలకు కానీ ఆ దేవతలకు కానీ అనుజ్ఞిచ్చి ఆర్డర్ ఇచ్చి మనకు కావలసినటువంటి ఈ శరీరాన్ని నడిపేదానికి శరీరంలో ఉండేటువంటి దైవశక్తులకి అను ఆర్డర్ ఇచ్చేది అధికారం ఆజ్ఞాచక్రానికి ఉంది. ఈ ఆజ్ఞాచక్రంలో మనం ధ్యానం చేసినప్పుడు shushumna muladhara నుంచి సహస్రారానికి కనెక్ట్ అయినప్పటికీ muladhara లో ఉండేటటువంటి ఆ యొక్క kundalini శక్తి అగ్ని రూపంలో ఉంటుంది కాబట్టి అది muladhara లో రెండు మూడున్నర చుట్టేసుకొని ఒక సన్నటి సర్పెంట్ పవర్ సూక్ష్మమైనటువంటి అంత పొడుగు అగ్ని అది పైకి వచ్చేటప్పుడు shushumna లో అన్ని చక్రాలు భేదించుకొని ఆజ్ఞాచక్రానికి వచ్చినప్పుడు జ్యోతి దర్శనం అవుతుంది. ఈ muladhara లో ఉండేదే శక్తే అమ్మన్నే ఇక్కడ మనకి దర్శనం అవుతుంది, జ్యోతి రూపంలో కనిపిస్తుంది. అయితే లోపల మనకి ఈశ్వరుడు నుండి ఆత్మ sahasrara కమలంలో, అక్కడ లోపల sahasrara కమలం అది ఎంట్రుకలో ఉంది తెల్ల కణం. ధ్యానంలో ఎవరైనా ధ్యానం చేసేటటువంటి ధ్యానపరులకి తెల్లటి ఒక జ్యోతి, అది రూపాయి బిళ్ళంత ఉండొచ్చు, ఇంకా తక్కువ ఉండొచ్చు, ఇంకా తక్కువ ఉండొచ్చు. ఒక పెన్సిల్ పాయింట్ అటు కొడితే ఎంత ఉంటుందో అంత కూడా ఉండొచ్చు. తెల్లగా కనపడితే ఆజ్ఞాచక్రంలో అది సహస్రారంలో ఉండి ఈశ్వరుడుగా భావించాల. అదే మూలాధారంలో అది ఎర్రగా కనిపిస్తే జ్యోతి రెడ్గా ఉంటే పగడం కలర్లో మూలాధారంలో ఉండేటువంటి kundalini శక్తి ఇక్కడికి వచ్చినప్పుడు ఎర్రగా కనిపిస్తుంది. అదే ఈ kundalini శక్తి సహస్రారాన్ని పోయి ఆ తెల్ల బిందువు శుక్ల బిందువుని ఈ రక్త బిందువు మీట్ అయితే కలిస్తే అరుణకాంతితో వస్తుంది. మూడు రకాల జ్యోతులు కనిపిస్తాయి ఆజ్ఞాచక్రంలో. అందువల్ల మనం అది ఆజ్ఞలు రిలీజ్ చేస్తుంది కాబట్టి ఈ చంద్రస్వరాన్ని ఆజ్ఞాచక్రాన్ని తీసుకొని పోతే అగ్ని పుడుతుంది. చంద్రస్వరం ఆజ్ఞాకి తీసుకొని పోతే ఓంకారమే. సూర్యస్వరం కూడా ఆజ్ఞాచక్రాన్ని తీసుకుపోయి వదిలినా కూడా ఓంకారం. ఈ నాలుగు చక్రాలు నాలుగు పాయింట్లు ఉంటాయి లోపల గ్రంథులు, నాలుగు దేవతలు. ఇది సర్వజ్ఞ చక్రము అంటారు. సర్వజ్ఞత్వం ఏది చూస్తే అది ఎట్ట తయారైంది, అది ఎందుకు అట్ట చేశారు, దాని ఫలితం ఏంది, అది ఎట్ట పనిచేస్తుంది అని తెలుస్తుంది మనకి. అంటే ఒక గుడికి వెళ్ళాం, గాలి గోపురం ఎందుకు ఉంది, దానికి వాకిళ్ళు ఎందుకు ఉన్నాయి, దాని కలిశాలు ఎందుకు ఉన్నాయి, ధ్వజస్తంభం ఉంది, దాని ముందు ఎందుకు బలిపీఠం ఉంది, ధ్వజస్తంభం ఏంది, అట్లా నందీశ్వరుడు ఏంది, అక్కడ ఈశ్వరుడు ఏంది, అక్కడ అక్కడ ఎందుకు గంట కొడుతూ హారతి ఇస్తారు, తీర్థం ఎందుకు ఇస్తారు, ప్రసాదం ఎందుకు పెడతారు, అట్లా అమ్మని ఎందుకు సింహం ఎందుకు ఉంది, ఇవన్నీ తెలుస్తుంది. సర్వజ్ఞత్వం అంటే ఆధ్యాత్మికంగా కానీ లౌకికంగా కానీ ఏదైనా చూసినప్పుడు సంపూర్ణమైన దాని యొక్క విశేషాన్ని తీసుకునే శక్తి ఆజ్ఞాచక్రానికి ఉంది. అక్కడ జ్యోతిని మూడో కన్ను అంటారు అక్కడ ఆజ్ఞాచక్రాన్ని. ఈ ఆజ్ఞాచక్రంలో మనసు ఉంటుంది. శ్వాస పుట్టేది లోపలికి పోయేది ఆజ్ఞాచక్రంలోనే, ఇక్కడి నుంచే శ్వాస లోపలికి పోతుంది. లక్ష్మీనారాయణులు పుట్టేది ఇక్కడే, నివాసం నాభిలో ఉంటుంది. నాభిలో బ్రహ్మ పుడతాడు, అగ్ని పుడుతుంది. ఉచ్ఛ్వాస నిశ్వాస వల్ల అగ్ని పుడితే ఆ బ్రహ్మ అనేటటువంటి అగ్ని మనకి కళ్ళల్లోనే కాకుండా ఆజ్ఞాచక్రంలో ప్రతిబింబిస్తుంది తేజస్సు. ఆ తేజస్సుని మనసు అంటారు. ఇక్కడ ఈ మనసుని ఏడ కనుబొమ్మలో రక్షిస్తుంది, శరీరాన్ని అన్ని విషయాల నుంచి కాపాడేది మనస్సు. ఆజ్ఞాచక్రం కాపాడుతుంది, ముళ్ళు దొక్కకుండా, మనం ఏదైనా మలమూత్రాలు దొక్కకుండా, రాళ్ళు దొక్కకుండా మనం నడిచేటప్పుడు ఇది మనసు అనేది మూడో నేత్రం పనిచేస్తూ ఉంటుంది అందరికీ, ప్రతి ఒక్కరికి, ప్రతి జీవరాశికి కూడా మనం నడిచేటప్పుడు. అదేవిధంగా ఆజ్ఞాచక్రం మూడో నేత్రం అంటారు, సర్వజ్ఞత్వం అంటారు, సర్వరోగహరా చక్రం అనేది ఇంకా కొంత లోపల ఉంటుంది. ఈ సర్వజ్ఞత్వం రావాలంటే ధ్యానం చేసే వాళ్ళందరికీ వాళ్ళు ఏ లోకంలో మూలాధారంలో జా వాళ్ళ యొక్క kundalini శక్తి ఉంటే అది ఇక్కడ తెలుస్తుంది. ఈ చక్రాలలో kundalini శక్తి ఆడుండేది ఆజ్ఞాచక్రంలో ఉంటుంది. పూర్వం జరిగిన విషయాలు కానీ జరగబోయేవి కానీ అన్నీ కూడా ఇది ఒక స్క్రీన్ లాంటిది, మనకి ఆజ్ఞాచక్రంలోనే అన్నీ తెలియబడతాయి ఏ టు జెడ్. అయితే ఇది దీన్ని మనసు స్థానం అంటారు, బ్రహ్మ అంటారు దీన్ని. బ్రహ్మ అంటే మనసు, మనసు అంటే బ్రహ్మ. ఈ దీన్ని ఇక్కడ హంస జపము రెండు నాళ్లతో శ్వాస మనం రెండు కానీ చేస్తే, ధ్యానం చేస్తే రెండు ముక్కుల్లో గాలి ఆజ్ఞాకి ఆడతాయి. ధ్యానం చేయకపోతే రెండున్నర గంట రెండున్నర గంట మారుతూ ఉంటాయి రెండు ముక్కుల్లో శ్వాస. ఇది రెండు రేకులు దళం ఉంటుంది ఆజ్ఞాచక్రంలో. దీన్ని శివపార్వతులు హంస రూపంలో, హంసలు అంటారు శివపార్వతులు. రెండు కుడి ముక్కు ఈశ్వరుడు శివుడు, ఎడం ముక్కు పార్వతి. శివపార్వతులు దీన్ని పరాకాశం అంటారు. ఆకాశం కంఠం, పంచభూతాలు కింద ఉన్నాయి, దీన్ని పరాకాశం అంటారు. పరాకాశంలో హంసలు రెండు విహరిస్తున్నాయి, అంటే రెండు శ్వాసలు, ఇడాపింగళ శ్వాసలు విహరిస్తున్నాయి అని అంటారు. ఇది పరా అంటారు దీన్ని. కైలాసంకి తొలిమెట్టు ఆజ్ఞాచక్రంలో ఎంటర్ అయితే మనసు కైలాసవాసి అంటారు. ఆజ్ఞాచక్రంలోనే మనసు పెట్టి ధ్యానం చేస్తే ఎప్పుడు మనసు ఆజ్ఞాచక్రంలో ఉంటే కైలాసవాసి. స్వ మనసు ఆజ్ఞాచక్రంలో పెడితే నీకు భూత భవిష్యత్తు జరగబోయే కూడా కొన్ని విశేషాలు మనకు ఆజ్ఞాచక్రంలో తెలుస్తుంది. కాబట్టి ఈ ధ్యానం అనేదానికి, ఈశ్వరత్వం పొందేదానికి ఆజ్ఞాచక్రం గొప్పది. అనులోమ వినులోమ చేసిన అగ్ని పుడుతుంది. ఈ ఆజ్ఞాచక్రాన్ని సుబ్రహ్మణ్య స్వామి అంటారు. ఈ ఐదు చక్రాలు దాటి kundalini ఒక్కొక్క చక్రంలో భేదించుకొని ఆజ్ఞాచక్రానికి వస్తే ఆరో చక్రం షణ్ముఖుడు అంటారు సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి స్థానం. ఎడముక్కులో గాలి లాగితే వల్లి దేవత ప్రొడ్యూస్ అవుతుంది. ఇట్లా లాగి ఇటు వదిలితే సూర్యస్వరంలో లాగి పరాకాశానికి వదిలితే ఇక్కడ దేవసేన. ఇది అగ్ని దైవత్వం, బుద్ధి జ్ఞానం, ఇది సంసారం, ఇది దైవత్వం. అందుకని వల్లి దేవసేన, దీంట్లో లాగి వదిలితే వల్లి, దీంట్లో లాగి దేవసేన. ఇక్కడ అగ్ని పుడుతుంది ముందు మనం. ఆ అగ్నే అయ్యప్ప స్వామి. హరి హరులు, హరి హరులు అంటే చంద్ర సూర్య ఈ రెండు ఏడ కలిపినందువల్ల అయ్యప్ప స్వామి కూడా జ్యోతి ఇక్కడ కనపడితే దాన్ని అయ్యప్ప స్వామి అంటారు ఆజ్ఞాచక్రంలో. ఈ ఆజ్ఞాచక్రాన్ని సుబ్రహ్మణ్య స్వామి రెండు కలిపితే కళ్యాణం చేసినట్టు, సుబ్రహ్మణ్య స్వామికి వల్లి దేవసేననిచ్చి కళ్యాణం జరిగినట్టు అరుణకాంతి వస్తే, ఆ అరుణకాంతి పరాకాశం ఇది. అందుకని ఆయనకి నెమలి పెట్టారు. ఎందుకంటే ఆకాశంలో ఏది పోతుంది, ఎగిరేది నెమలే కదా. ఎలుక కింద పెట్టారు గణపతి. కానీ ఇది మనకి అక్కడ రెండు pranayama చేసినప్పుడు రాజ శ్యామలాంబ అనేటటువంటి దేవత ప్రొడ్యూస్ అవుతుంది అక్కడ సమస్వరం. అనులోమ వినులోమ చేస్తే సుబ్రహ్మణ్య స్వామి. ఇట్లా బ్రహ్మ విద్య అంటే ఈశ్వరుడికి సంబంధించింది. తపస్సు చేసే విషయంలో బ్రహ్మ విద్య అంటారు సుబ్రహ్మణ్య స్వామిని. అనులోమ వినులోమ సమస్వరం. అదే శ్రీ విద్య అంటే రెండు స్వరాలు కానీ ఆడిస్తే రాజశ్యామలాంబ రాజరాజేశ్వరి sahasrara అయితే మంత్రి అని ఉంటుంది. అంటే మనసే మంత్రి, ఆత్మే రాజరాజేశ్వరి అని మనకి ఇక్కడ రూఢి అవుతుంది. దీని విశేషం సర్వజ్ఞత్వం, సర్వరక్ష, శరీరాన్ని కాపాడుతుంది.
అయితే స్వామి, దీన్ని ఎలా సాధన చేయాలి?
ఆజ్ఞాచక్రంలో మనం ఎడముక్కులో నుంచి గాలి ఆజ్ఞాచక్రంలో మనసు పెట్టి ఓం పెట్టి లాగి అక్కడ మనసు పెట్టి ఓంకారాన్ని చూస్తూ ఐదు సెకండ్లు ఉంచి కుడి ముక్కులో వదలాలి పూర్తిగా. కుడి ముక్కులో ఓం అంటూ లాగి ఇక్కడ ఓంకార బీజాన్ని చూస్తూ ఆపి ఐదు సెకండ్ల నుంచి మళ్ళీ దీంట్లో వదలాలి. మళ్ళీ ఎడమ ముక్కులో లాక్కొని ఆజ్ఞాచక్రానికి ఆపి కుడి ముక్కులో వదలాలి. అంటే ఓం బీజం పెట్టాలా, మనసుతో ఆడ చూడాలా, చంద్రస్వరంతో లాక్కొని సూర్యస్వరంతో, సూర్యస్వరంతో చంద్రస్వరం. ఇక్కడ ప్రతి దేవతకి భారీ శక్తి ఉంటుంది. ఆ శక్తే చంద్రస్వరం, సూర్యస్వరమే ప్రధాన దేవత ఏ దేవత అయితే. ఇప్పుడు దీనివల్ల అక్కడ లైట్ డెవలప్ అవుతుంది, ఒక ప్రకాశం వస్తుంది. ఎవరైనా pranayama చేస్తే ఇదంతా వైట్ వస్తుంది. ఇప్పుడు సమస్వరం చేస్తే శ్రీ విద్య కింద రెండు పుటలు టచ్ చేసి ఇక్కడికి లాగి ఓం అని ఆపి వదలాల, లాగి ఆపి వదలాల, లాగి వదలాల. ఇక్కడ లాగి వదిలినప్పుడు ఇక్కడే అది ఫంక్షన్ అవుతుంది, ప్రాణశక్తి రొటేట్ అవుతుంది. మనకి ఏదైనా శారీరకంగా మనిషికి మానసికంగా కోరికలు వ్యామోహాలు ఎక్కువ ఉన్నప్పుడు అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆజ్ఞాచక్రం పైన మనసు పెడితే, ఇక్కడ ఆజ్ఞాచక్రాన్ని పైన పెడితే అది కేచరి భూచరి ముక్కు మీద పెడితే భూచరి, ఇక్కడ పెట్టి pranayama చేస్తే కేచరి, ధ్యానం చేస్తే శాంభవి. బ్రహ్మంగారు చెప్పింది శాంభవి ముద్ర చేయమన్నారు. అంటే కోరికలు నిన్ను పీడిస్తుంటే, నీ ఇంద్రియాలు నిన్ను పీడిస్తుంటే, నీకు మానసిక వేదన ఉంటే, నువ్వు ఈ పంచభూతాలే, ఇక్కడ బయట ఉండే పంచభూతాలు, కంఠానికి కింద ఉండే పంచభూతాలు, ఇది భూలోకం. దీన్ని వదిలేసి, ఈ భూలోకంలో ఉండే సమస్యలు బాధలు వదిలేసి నువ్వు మనసు పైకి కానీ కళ్ళు కొంచెం అట్టన్నాం అంటే, కొద్దిగా నేత్రం పైకి అన్నాం అంటే శాంభవి ముద్ర. అట్టగాని అన్నాం అంటే ఈ భూలోకంలో ఉండే బాధలు, ఈ ఇంద్రియ పీడితాలు, మనల్ని పీడించే ఇంద్రియాలు సుఖాలు కావాలని మనసు వ్యధ చెందుతూ ఉంటే పైకి పెట్టి కొంచెం సూపు ఆజ్ఞాచక్రాలు పైకి పెడితే శాంభవి ముద్ర, ఇక్కడ పెడితే నార్మల్గా ఉంటుంది. బీపీ, లో బీపీ ఉన్నా కూడా ఈ ముద్ర పెట్టి చేస్తే లో బీపీ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది. ఇక్కడ పెడితే లో బీపీ ఉన్న వాళ్ళకి లెవెల్ అవుతుంది. హై బీపీ ఉన్నవాళ్ళు ముక్కుగాడ పెట్టి ధ్యానం చేస్తే బీపీ తగ్గుతుంది. ఇక్కడ ఆజ్ఞాలో పెట్టి ధ్యానం చేస్తే నార్మల్గా ఉంటుంది బీపీ, తక్కువ ఎక్కువ లేకుండా. అందువల్ల ఈ లోకంలో ఉండే ఇంద్రియాలకు అతీతం కావాలంటే మనం పైకి పెట్టాలి. దీన్ని మనోమయ కోశం అంటారు దీన్ని. ఈ విధంగా మనం మానసిక బాధల నుంచి తప్పించుకోవాలా, ఇంద్రియ నిగ్రహం కావాలంటే ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేయాలా. ఈ విధంగా ఉంది దీన్ని. దీనికి ఇంకొకటి యాడ్ చేసి చెప్పాల్సి వస్తుంది. ఏంటంటే దీని లోపల వన్ ఇంచులో ఉండేటటువంటి సర్వరోగ చక్రం ఉంది, అది కూడా ఫంక్షన్ అవుద్ది ఇక్కడ pranayama చేస్తే మనం. అందుకని అది కూడా దీంట్లో చెప్పేస్తాం. దీన్ని ఆరు ఆజ్ఞాచక్రం, లోపల ఉండేది ఏడు సర్వరోగహార చక్రం. ధ్యానపరులు మనసేడు పెట్టి ధ్యానం చేసినప్పుడు ఆ మనసు లోపలికి సహస్రారానికి ప్రయాణం చేస్తుంది. అది మనసు అంతర్ముఖం అంటారు దాన్ని, లోపలికి ప్రయాణం చేస్తుంది. ఒక ఇంచు లోపలికి పోతే అక్కడ కానీ నిలబెడితే మనసు, ఈ pranayama కానీ చేస్తే మనం మనసు అక్కడ పెట్టి సర్వ రోగాల నుంచి విముక్తి పొందుతుంది శరీరం. చంద్రస్వరం లోపల లాక్కోవటం, సూర్యస్వరం సూర్యస్వరం లాగి వదలతాం. దీనివల్ల సర్వరోగహర రోగాల నుంచి శరీరం విముక్తి పొందుతుంది. మన patriji గారి దాంట్లో కూడా అందరు ధ్యానం చేస్తుంటారు. దాంట్లో అందరికి ముందు ధ్యానం జాయిన్ అవుతాయని వాళ్ళకి షుగరు, బీపీ, రకరకాల వ్యాధులు, కిడ్నీ సమస్యలు కూడా తొలగుతున్నాయని మొదట అనుకుని చెప్తుంటారు వాళ్ళు కార్యక్రమాలు. మనసుని లోపల పెట్టి pranayama చేస్తేనే తగ్గతి వ్యాధులు, ఉత్త ధ్యానం చేస్తే కాదు. ఈ pranayama చేస్తేనే వ్యాధుల నుంచి విముక్తి. అది కూడా ఓంకారమే. అంటే మనసు ఆజ్ఞలో పెడితే రెండు చక్రాలు పనిచేస్తాయి, సర్వజ్ఞా చక్రం, సర్వరోగార చక్రం ఫంక్షన్లోకి వస్తుంది. ఆజ్ఞాచక్రానికి అటాచ్డ్ అది. అది మనం ఈ pranayama వల్ల సర్వజ్ఞత్వం వస్తుంది, సర్వరోగాల నుంచి సాధకుడు విముక్తి పొందుతాడు అనులోమ వినులోమ సమస్వరం చేస్తే.
చాలా చాలా సంతోషం స్వామీజీ, అద్భుతమైన విషయాల్ని మాకు అందించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఇప్పుడు ajnachakra సాధన, సర్వరోగహర చక్ర సాధన గురించి మనం తెలుసుకున్నాం. sahasrara సాధనని మనం మరొక్కసారి అడిగి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.